Hi guys, welcome back our channel. చాలా రోజులుగా అయితే నేను జెప్టో చేస్తున్నా, అలాగే సోడా ప్యాక్స్, నెక్స్ట్ పోటర్ అన్నీ చేస్తున్నా. కానీ చాలా వరకు అయితే అన్న మీరు ఓన్లీ జెప్టో చేస్తారా, బ్లింకిట్, ఇన్స్టామార్ట్ ఉంది కదా వాటిని కూడా చేయండి అంటున్నారు. అలానే ఈ రోజు అయితే నేను బ్లింకిట్ చేద్దాం అనుకుంటున్నా. మనం బ్లింకిట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటి, బ్లింకిట్లో జాయిన్ అవ్వాలి. ఇప్పుడు చాలా వరకు ఎలా జాయిన్ అవ్వాలో కూడా కొన్ని తెలియని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది కదా అని చేస్తున్నా. ఫస్ట్ మనము బ్లింకిట్లో జాయిన్ అవ్వాలంటే క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎక్కడ మనకి అవైలబుల్గా ఉంది, ఎలా చేయాలని చాలా వరకు అయితే తెలియదు. ఈరోజు మనము బ్లింకిట్లో జాయిన్ అవ్వాలంటే ఏ డాక్యుమెంట్లు ఉండాలి, ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు, అవి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్యుమెంట్స్కి వచ్చేటప్పటికి అన్నింటిలో కామన్ ఒకేలా ఉంటుంది. Aadhaar card, PAN card, driving licence, R C. ఈ ఆర్సీకి వచ్చేటప్పుడు మీ పేరునే ఉండాలంటే అలా ఏం లేదు, మీ రిలేటివ్ పేర్లు కానీ లేదా రెంటల్ వెహికల్ ఏదైనా పర్లేదు, మీ పేరు ఉండకపోయినా పర్లేదు. ఓకే, నెక్స్ట్ దీంట్లో క్వాలిఫికేషన్ ఏంటి? మీ క్వాలిఫికేషన్ అంటే ఏమి లేదు, మీరు ఏ ఏజ్ అయినా జాయిన్ అవ్వచ్చు. మినిమం ఎయిటీన్ ప్లస్ నుంచి చాలు. ఎయిటీన్ ప్లస్ ఉండి మీకు డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీగా ఉండాలి. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా కొన్ని కొన్ని దాంట్లో జాయిన్ అవ్వచ్చు. దానికి నేనైతే సజెషన్ చేయను, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎందుకంటే మనకి ట్రాఫిక్ పోలీసులు చాలా దగ్గర ఆపేస్తారు డ్రైవింగ్ లైసెన్స్. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మనకు చాలా బెనిఫిట్గా ఉన్నది. కాబట్టి మీరు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. మినిమం ఎల్ఎల్ఆర్ వచ్చినా ఒక థర్టీ డేస్ తర్వాత అయితే మనకు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. మీరైతే మీరు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్లింకిట్ ఎక్కడెక్కడ ఉందంటే మెయిన్ మెయిన్ సిటీస్లో ఏ సిటీ అంటే హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, కానీ లేదా విజయవాడ, చాలా మెయిన్ మెయిన్ సిటీస్ అయితే ఉన్నాయి. మీరైతే ఏ సిటీలో జాయిన్ అవ్వచ్చు. మీకు యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీ నియర్ బై సిటీ అని అడుగుతుంది. మీరు ఎక్కడ జాయిన్ అవ్వాలో ముందు సిటీ అనేది తెలుసుకోండి. ఏ ఏరియా, ఆ ఒక నాలుగైదు ఏరియాలు తీసుకోండి, ఆ ఏరియాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఈ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసే ముందు మీ దగ్గర మ్యాండేటరీగా ఉండవలసింది Aadhaar card, PAN card, licence and R C. ఇవైతే మీ దగ్గర ఉంచుకోండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అవుతుంది. మీరు బ్లింకిట్ జాయిన్ అవ్వాలంటే మనకి ప్లే స్టోర్లో బ్లింకిట్ డెలివరీ పార్ట్నర్ ఉంటుంది, మీరు అది చూసుకుంటూ జాయిన్ అవ్వచ్చు. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, ఆ లింక్లో మీరు క్లిక్ చేసి డైరెక్ట్ ప్లే స్టోర్కి రీడైరెక్ట్ అవుతుంది. మీరు ఈ లింక్ ద్వారా జాయిన్ అంటే మీకు ఇంకొక బెనిఫిట్ అయితే ఉంది. అదేంటంటే జాయినింగ్ బోనస్ వస్తుంది. మాకు జాయినింగ్ బోనస్ ఏం అవసరం అంటే ప్లే స్టోర్కి వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి, బ్లింకిట్ డెలివరీ పార్ట్నర్ ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు యాప్ కన్ఫర్మ్ గా చెక్ చేసుకోండి, సేమ్ యాప్ ఉందా వేరే యాప్ ఉందా, ఎందుకంటే కొన్ని ఫేక్ యాప్స్ ఉన్నాయి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మన లింక్ ద్వారా జాయిన్ అయితే కింద చూడండి, ఇది ఇలాంటి ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్ లో మీ పేరు, మీ సిటీ, మీ ఫోన్ నెంబరు ఇవైతే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీరు దీన్ని అయితే ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మీకైతే సబ్మిట్ అయిపోతుంది. అయిపోయిన విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్ ఆర్ ట్వంటీ మినిట్స్లో అయితే మీకైతే వాళ్ళ నుంచి ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇట్లా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మన యాప్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. కొంచెం లోడింగ్, కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. వాటిని అయితే మీరు ఎలా చేయాలి, వన్స్ ఎలా చేస్తేనే అవుద్ది. చూడండి, ఇక్కడ మనకి లాంగ్వేజ్ అడిగితే మీ యాప్ ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసి ఇక్కడ మీ ఫోన్ నెంబర్ క్లిక్ చేయండి.
మీరు ఏ నెంబర్తో కావాలో ఆ నెంబర్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు పర్టికల్ నేను ఒక నెంబర్ చేస్తున్నా, మీరు అలా చేసుకుంటే దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. వన్స్ ఎంటర్ చేసిన తర్వాత చేసిన తర్వాత చూడండి, ఇక్కడ motor cycle, bike bike next electric scooty మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు మీకు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉందో అది పెట్టే చేసుకోవచ్చు. నాకాడ మోటార్ సైకిల్ ఉంది కాబట్టి నేనైతే మోటార్ సైకిల్ పెట్టుకుంటూ సెలెక్ట్ చేసి కంటిన్యూ క్లిక్ చేస్తాను. వన్స్ వన్స్ కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మనకైతే నెక్స్ట్ స్టెప్కి అయితే వస్తుంది. ఇక్కడ మీకు ఏ స్టోర్ అంటే మీకు ఏ స్టోర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సిటీని అయితే అడుగుతుంది. వన్స్ అది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే నియర్ బై నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి హైదరాబాద్ సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియాని అయితే సెలెక్ట్ చేసుకోండి. చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ full time or part time వస్తుంది. మీరు ఏది కావాలో దాన్ని చేసుకోండి. నేనైతే పార్ట్ టైం అయితే ప్రిపేర్ చేయను, మీరైతే ఫుల్ టైం సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ కొట్టండి. నెక్స్ట్ కొడితే మనకైతే ఇలా అయితే ఓపెన్ అవుద్ది. మీరు ఒక సిటీని సెలెక్ట్ చేసి ఉంటారు కదా, అక్కడ ఆ నియర్ బై ఎన్ని స్టోర్లు ఉన్నాయో ఆ స్టోర్లు అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీకు ఇక్కడ ఏ స్టోర్ కావాలంటే ఆ స్టోర్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వన్స్ మీకు మీకు నియర్ బై ఏ స్టోర్ ఉంది, ఇక్కడ సూపర్ స్టోర్స్ ఉంటాయి, నార్మల్ నార్మల్ స్టోర్స్ ఉంటాయి. ఏ స్టోర్ కావాలంటే ఆ స్టోర్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇంకా నేనైతే ఒక స్టోర్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకైతే నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తుంది. చూడండి, ఇక్కడ ఐడి వెరిఫికేషన్ ఉంది. వెరిఫై your Aadhaar అంటే ఫస్ట్ అయితే మీ ఆధార్ అయితే వెరిఫికేషన్ చేసుకోవాలి. వెరిఫై కొట్టాక మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత సెండ్ మెసేజ్ అంటే ఆధార్ కార్డ్ నెంబర్కి మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా, ఆ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆధార్ నెంబర్ మొత్తం ఫిల్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీ అని కొడితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ చూడండి, ఓటీపీ ఎంటర్ the OTP అని ఉంది. ఇక్కడైతే మీరు ఓటీపీ టైప్ చేసి complete the Aadhaar O T P verification ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని ప్రైవసీ కారణంగా నేనైతే ఆధార్ నెంబర్ని అయితే హైడ్ చేస్తున్నా. ఆధార్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ వచ్చింది. మీరు ఆధార్ ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డులో ఏమేమి పేరు ఉంది అంటే మీ పేరు ఎలా ఉంది అవన్నీ మ్యాండేటరీగా వచ్చేది. మీరైతే నార్మల్గా అయితే ఎంటర్ చేయవసరం లేదు, డిఫాల్ట్గా వచ్చేది. వచ్చాక చూడండి, నెక్స్ట్ ఇయర్ కొడితే ఇక్కడ మనకి పాన్ కార్డ్ డీటెయిల్స్ అవుతుంది. ఈ డెలివరీ జాబ్కి మ్యాండేటరీగా పాన్ కార్డ్ అయితే మ్యాండేటరీగా ఉంటుంది. ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా ఆధార్ కార్డు ఇక్కడ మీ పాన్ కార్డు ఎంటర్ చేసి ఇక్కడ మీ ఆ పాన్ కార్డ్ ఫోటో అడుగుతుంది. గ్యాలరీకి వెళ్ళి దీనిలో సెలెక్ట్ చేసుకుని, లేదు ఫిజికల్గా ఉందంటే ఫోటో తీసుకోవచ్చు. నేను అక్కడ ఫిజికల్గా ఉంది కాబట్టి నేను ఫోటో డైరెక్ట్ తీసుకున్నా. మీరు ఫిజికల్గా లేకపోయినా పర్లేదు, మీ డాక్యుమెంట్స్ అంటే మీ ఫైల్ మేనేజర్లో ఉన్న దాన్ని అయితే చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది, అంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి కావాలి అంటే మీ బ్లింకిట్ అమౌంట్ మీకు వీక్లీ వీక్లీ పడుతుంది, ఆ అమౌంట్ ఎంతలో పడాలని అడుగుతుంది. నీకు మీకు ఏ బ్యాంక్ కంఫర్టబుల్గా ఉంటే ఆ బ్యాంక్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నాకు స్టేట్ బ్యాంక్ ఉంది కాబట్టి నేనైతే స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని వెరిఫై కొడుతున్నా. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూడండి, ఎందుకంటే మిస్టేక్లు చేయకండి. చేసిన తర్వాత వెరిఫై కొట్టాక ఇక్కడ చూడండి టేక్ ఫోటో ఉంటుంది. ఫోటో తీసేటప్పుడు కొన్ని ఇక్కడ పర్మిషన్స్ ఉన్నాయి చూడండి. ఫోటో క్లారిటీగా ఉండాలి, ఫేసు పెట్స్ కానీ హ్యాట్ కానీ ఏమి ఉండకూడదు. వన్స్ ఇక్కడ టేక్ ఫోటో అనుకోదు, టేక్ సెల్ఫీ అని ఉంది. టేక్ సెల్ఫీ అయినాక మనం సెల్ఫీ అనేది తీసుకోవాలి. సెల్ఫీ తీసుకుంటాక ఇక్కడ చూడండి సెల్ఫీ సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ అని ఉంది కదా, ఆ నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. కొట్టాక చూడండి పే ఫుల్ అమౌంట్ అంటే దీంట్లో అమౌంట్ని అయితే పే చేయాలి.
మీరు ఒకేసారి పదిహేను వందలు పే చేస్తారా లేదంటే వీక్లీ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకుంటారా? చూడండి, పదిహేను వందల పదిహేను రూపాయలు చూపిస్తుంది. మీకు ఇంతేం రావచ్చు, లేదా ఆఫర్ వల్ల ఇంకా తగ్గొచ్చు. పర్టికులర్ ఈ అమౌంట్ వచ్చింది కదా మీకు రావాల్సిన అవసరం లేదు, మీకు తక్కువ కూడా రావచ్చు లేదా ఎక్కువైనా రావచ్చు. చూడండి, ఇక్కడ వీక్లీ వచ్చి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు చూపిస్తుంది. అంటే నేను వీక్లీ నా ఎర్నింగ్స్ నుంచి ఈ అమౌంట్ అయితే కట్ అయిపోద్ది. ప్రజెంట్ అంటే వీక్లీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి నేనంటే నా యూపీఐ ద్వారా ఈ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పే చేస్తున్నా. వన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ Blinkit డెలివరీ యాప్ అని ఉంటుంది, దాన్ని అయితే మీరైతే డౌన్లోడ్ చేయాలి. అంటే ఈ యాప్ మనకు బయట దొరకదు, ఈ దీంట్లోనే ఇస్తారు. ఈ ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఈ యాప్ని డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని అయితే డిలీట్ చేసేయాలి. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఇన్స్టాల్ చేయాలి. ఒకరు ఇన్స్టాల్ చేసేటప్పుడు అది అవ్వకపోతే ఈ పాత యాప్ అయితే డిలీట్ చేసి ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, దాన్ని అయితే మనం ఎలా చేయాలి చూడండి. నేనైతే పర్మిషన్స్ అన్ని ఎలా చేస్తున్నా, ఇవి లాగ్ వస్తుంది కట్ చేస్తున్నా, మీరు అన్నిటిని ఎలా చేయండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ లాంగ్వేజ్ అడుగుతుంది, లాంగ్వేజ్ కూడా మీరు సెలెక్ట్ చేయండి. తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఫోన్ నెంబర్ కూడా సెలెక్ట్ చేసి కంటిన్యూ అని కొడితే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మనకు ఒక ఎంటర్ చేయగానే మనకి Blinkit వాళ్ళు కొన్ని యాడ్స్ వస్తాయి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక ఆర్డర్ ఒకటి లేదా రెండు ఆర్డర్ కొట్టి అసలు ప్రాసెస్ ఏంటి ఎలా పిక్ ఈరోజే చూపిస్తా. స్టోర్ లొకేషన్ అయితే నాకు ఐడియా ఉంది, అంటే ఏరియా బట్టి ఐడియా ఉంది కానీ స్టోర్ ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు. కాబట్టి నేను నియర్ బై వచ్చా. ఇక్కడ నుంచి అయితే మనం అయితే మ్యాప్ చూసి వెళ్ళాలి. మనకు మ్యాప్ ఎక్కడ వస్తుందంటే యాప్ ఓపెన్ చేస్తే ఇక్కడ ప్రొఫైల్ ఉంటుంది. ప్రొఫైల్ క్లిక్ చేస్తే పైన ఆప్షన్ చూడు, గో టు స్టోర్ అని ఉంటుంది. దాన్ని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకైతే ఈ లొకేషన్ చూపిస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఎనిమిది వందల మీటర్ అంటే నియర్ బై ఉంది. ఈ మ్యాప్ చూసుకుంటూ మనం స్టోర్కే వెళ్ళిపోదాం. అబ్బా, మనమైతే స్టోర్కి అయితే వచ్చాం. ఇది ఈ నియర్ బై స్టోర్ అనమాట. ఈ స్టోర్లో నేను జాయిన్ అయ్యాను. ఇప్పుడైతే ఈ స్టోర్కి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డ్యూటీ చేయాలంటే ఇక్కడ ఒక మేనేజర్ ఉంటారు ప్రతి స్టోర్లోనే. ఆ మేనేజర్కి కలిసేసి బ్యాగు నెక్స్ట్ టీ షర్ట్ అయితే తీసుకోవాలి. అవి తీసుకొని డ్యూటీ చేయాలి. ఒక ఫస్ట్ అయితే మనమైతే లోన్కి వెళ్ళి కలుద్దాం, ఎందుకంటే లోన్కి అయితే యాక్సెస్ లేదు ఇక్కడ వరకే. నేనైతే లోన్కి వెళ్తా, మిగతా లోన్కి వెళ్ళి ఏం జరిగింది వచ్చాక చెప్తాను. లోన్కి వెళ్తే మనకి ఇలాంటి బ్యాగ్ ఇస్తారు. బ్యాగు నెక్స్ట్ వన్ రెండు టీ షర్ట్లు ఇస్తారు. ఇదొకటి ఇదొకటి. ఇది తీసాను ఎందుకంటే పెద్ద సైజ్ ఇచ్చారు, నా సైజు లేదని నేనే ముచ్చి లాగి లాగితే ఒకటి దొరికింది నా సైజ్, ఎల్ సైజు. ఒకసారి అక్కడ లోనే చెక్ చేసుకోండి, ఒక పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ ఉండదు, ఒకసారి ఇస్తారు. ఓకే, ఇప్పుడైతే ఈ టీ షర్ట్ వేసుకొని మనమైతే ఆర్డర్ ఎలా కంప్లీట్ చేయాలి ఏంటని తెలుసుకుందాం. Blinkit యాప్ అయితే ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే యాప్ ఓపెన్ చేయగానే మనకైతే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇలా ఉంటే తర్వాత పైన చూడండి ఆఫ్లైన్ ఉందా, దాన్ని ఇట్లా స్వైప్ చేస్తే మనకైతే ఆన్లైన్కి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు గిగ్స్ బుక్ చేయమంటుంది. ఇప్పుడు ఏ గిగ్స్ ఉందో చూడు, ఇక్కడ టూ గిగ్స్ ఉన్నాయి. Three P M to five P M ఉంది. దాన్ని అయితే మనం కొట్టి కంటిన్యూ కొట్టాలి. కంటిన్యూ కొట్టిన తర్వాత ఓకే అని కొట్టాలి. ఓకే కొట్టి గో ఆన్లైన్ కొడితే మనకి ఆన్లైన్కి వెళ్ళిపోద్ది. Check selfie లోన్ అయితే ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని అయితే స్కాన్ చేయాలి. స్కాన్ చేస్తే మనకు ఆర్డర్ పడుతుంది. ఇప్పుడు నేనైతే స్కాన్ చేసి వచ్చా. ఇప్పుడు ఆర్డర్ కోసం వెయిటింగ్, ఎందుకంటే వెంట వెంటనే రావట్లేదు, కొంచెం డిలేగా ఉంది. ఇప్పుడు త్రీ అయింది కదా, చాలా మంది రైడర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఆర్డర్స్ అయితే అంతగా లేవు, లేట్గా ప్రాసెస్ కాబట్టి వెయిట్ చేస్తున్నా. ఒక వన్స్ ఆర్డర్ వచ్చాక ఎలా పిక్ చేసుకోవాలి, ఎలా డెలివరీ చేయాలి అని చెప్తాను. కొంచెం వెయిట్ చేయాలి.
షో అవుతుంది. దాని చూడండి, ఇలా స్వైప్ చేస్తే మనకి ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అవుద్ది. వన్స్ ఆర్డర్ యాక్సెప్ట్ అయిన తర్వాత చూడండి, లాస్ట్ సెవెన్ టూ ఫోర్ ఉంది, అలా కనిపిస్తుంది. లోన్కి వెళ్ళాక మన రైడర్ పేరు అయితే చెప్పాలి. రైడర్ పేరు చెప్తే మనకైతే ఆర్డర్ అయితే ఇస్తారు. ఇప్పుడైతే లోన్కి వెళ్ళి మనమైతే ఆర్డర్ అయితే పిక్ చేసుకుందాం. నేను లోన్కి వెళ్ళి వచ్చా, వచ్చి తీసుకున్నా. చూడండి, ఇక్కడ ఐటమ్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఆర్డర్ స్టార్ట్ అని ఉంది. ఆ స్టార్ట్ చేసి ఇక్కడ కాలర్ మ్యాప్ అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మనమైతే మ్యాప్ ఓపెన్ చేసి కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూద్దాం. ఇక్కడ టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్ చూపిస్తుంది. సెవెన్ మినిట్స్ అంటే సెవెన్ మినిట్స్లో అక్కడ రీచ్ అవ్వడం అని చూపిస్తుంది. ఇప్పుడు మనము అయితే ఇక్కడ నుంచి మూవ్ అయిపోద్ది. మూవ్ అయిపోయి కస్టమర్ దగ్గరికి వెళ్ళి మిగతా ప్రాసెస్ చేస్తున్నా. మీరు వెళ్తున్నప్పుడు బ్యాగ్ కరెక్ట్గా పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే బైక్ అయితే మనము బ్యాగ్ వెనక్కి వేసుకోవాలి. లేదనుకుంటే స్కూటీ అంటే ముందే పెట్టుకోవచ్చు, తీసుకోవాల్సిన లేదు. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది స్కూటీ. బైక్ వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ముందులు పెట్టుకుని కావద్దు, చిన్న చిన్న ఐటమ్స్ అది జారిపోతుంటాయి. ఇప్పుడైతే మనమైతే లొకేషన్కి వెళ్తున్నాం. లొకేషన్కి వెళ్ళాక మొత్తం ప్రాసెస్ చూసుకుంటాం. కొన్ని కొన్ని ఇప్పుడైతే నేనైతే డైరెక్ట్ లోన్కి వచ్చా, ఎందుకంటే పెద్ద వెళ్ళాక తీయలేదు. చూడండి, ఇక్కడికి వచ్చాక రీచ్డ్ డ్రాప్ అని ఉందా, దాన్ని అయితే ఫస్ట్ క్లిక్ చేయాలి. నేనైతే క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే వాళ్ళకైతే ఒక నోటిఫికేషన్ వెళ్తుంది. వన్స్ నోటిఫికేషన్ వెళ్ళిన తర్వాత మనం ఆర్డర్ మనం కస్టమర్కి ఐటమ్ ఇచ్చిన తర్వాతే ఆర్డర్ డెలివరీ అని కొట్టాలి, అంతకుముందు కొట్టకూడదు. అలా కొట్టామంటే కస్టమర్కి మన కాంటాక్ట్ అయితే మిస్ అయిపోతుంది. టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ వెళ్తే దానికి మనకి ట్వంటీ మినిట్స్ అయితే పడింది. Twenty minutes thirty five rupees అయితే ఇచ్చారు. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఒక బ్లింకిట్ రైడర్కి తీసుకొని అతని ఎర్నింగ్స్ ఏంటి అవన్నీ తెలుసుకొని అండ్ దాని తర్వాత వన్ డే ఎర్నింగ్ చేసి మీకైతే చూపిస్తా. ఓకే గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.